ఈ రోజు చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్కి మద్దతుగా భారీ ప్రజా ఆశీర్వాద సభ చేవెళ్లలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ ఏర్పాట్లను పరిశీలించడానికి చేవెళ్ల MLA కాలే యాదవ్ గారు వచ్చారు. సార్తో మరి మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఎంతమంది వచ్చే అవకాశం ఉంది?
చాలా బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ లక్ష యాభై నుంచి రెండు లక్షల వరకు అనుకున్నాము. లక్ష యాభై వేల వరకు ఖచ్చితంగా వస్తుంది. మరి ఎక్కలేని విధంగా ఈ తెలంగాణ రాష్ట్రానికి గుండెకాయ లాంటిది చేవెళ్ళ, హైదరాబాద్కు అత్యంత సమీపంలో ఉన్నటువంటి నియోజకవర్గం చేవెళ్ళ కాబట్టి ఇక్కడ ప్రజలందరూ కూడా వ్యవసాయ ఆధారిత పైన ఆధారపడ్డ రైతులు ఉన్నారు. ఇక్కడ ఉన్న పండు పంటలు పండించే రైతులు ఎక్కువ కూరగాయలు, పండ్లు, పూలు అమ్మే రైతులు ఉంటారు. కాబట్టి హైదరాబాద్కి ఏ అవసరం ఉన్నా ఇక్కడికి వెళ్ళి కూరగాయలు పోతాయి, పాలు, పండ్లు అన్నీ కూడా ఇక్కడి నుంచే పోతాయి. కాబట్టి ఇక్కడ రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ గతం లోపల పది సంవత్సరాల నుంచి ఏనాడు కూడా కరెంటుకు ఇబ్బందులు కలిగిన రోజుల్లో చూసినటువంటి ప్రజలకు సౌకర్యం కల్పించిన నాయకుడు ముఖ్యమంత్రి కేసీఆర్ ఉంటే, మరి పది సంవత్సరాలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ నాలుగు నెలల లోపల మరి అనేక ఇబ్బందులు ఎదుర్పడుతూ నీళ్లు బావులలో బోవులలో నీళ్లుని కూడా మరి కరెంట్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియక మరి ఇలా నీళ్లు లేక పంటలు ఎండిపోయిన సందర్భాలు చాలామంది వ్యవసాయదారులు నష్టపోతున్నారు. మరి గతం లోపల కరెంటు వ్యవసాయదారులకి ఇళ్ళల్లో కూడా కరెంట్ లేకపోతే గతం లోపల ఇన్వర్టర్లు, కన్వర్టర్లు మర్పించిన ఘనత మరి ముఖ్య మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఉంటే, మరి ఇలా కన్వర్టర్లు, ఇన్వర్టర్లు మళ్ళీ ఎక్కడున్నాయని వెతుక్కోవాల్సిన పరిస్థితి ఇలా దాని మీద ఆధారపడే పరిస్థితికి తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం.
సరే, ఇప్పుడు అంటే ఈ గతంలో కూడా ఇక్కడ బీఆర్ఎస్ఏ గెలిచింది అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో, అలాగే లోక్సభ కాన్స్టిట్యున్సీలో కూడా. ఇప్పుడు మరి కాసాని జ్ఞానేశ్వర్ బలాబలాలు ఏంటి, గెలిచే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయంటారు?
తప్పకుండా గెలుస్తాడండి. కాసాని జ్ఞానేశ్వర ముదిరాజు గారు గత నలభై సంవత్సరాల నుంచి ఈ జిల్లాకు ఎన్నో సేవలు, ఎన్నో కార్యక్రమాలు అందిస్తారు. గతంలో కూడా జిల్లా పరిషత్ చైర్మన్గా, ఎమ్మెల్సీగా ఉండి మరి గ్రామీణ స్థాయిలో ground to earth, grass root level కార్యకర్తల, నాయకుల కష్ట సుఖాలు తెలిసిన వ్యక్తి మరి కాసాని జ్ఞానేశ్వర ముదిరాజు గారు. గతంలో ఇంతకుముందు వచ్చినటువంటి వ్యక్తులు మరి కొండ విశ్వేశ్వరరెడ్డి డైరెక్ట్గా వచ్చిండు తెలంగాణ ఉద్యమంలో, మరి కేసీఆర్ తీసుకొచ్చిండు వచ్చిండు. ఆయనకు ప్రజలు గ్రౌండ్ లెవెల్లో ఉన్న ప్రజల కష్ట సుఖాలు తెలిసిన వ్యక్తి కాదు. తర్వాత ఎక్కడ ఉన్నటువంటి రంజిత్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చి గెలిపించారు. మరి ఇలా గ్రామం గ్రామ కింది స్థాయికి వెళ్ళి వచ్చినటువంటి కాసాని జ్ఞానేశ్వర్ గారికి మరి ఈ పార్టీ అండగా ఉండి తప్పకుండా ఎక్కలేని విధంగా ఇవాళ బ- తెలంగాణ రాష్ట్రం లోపల ఆరు మందికి బీసీలకు టికెట్లు ఇచ్చిన ఘనత మరి బీఆర్ఎస్ పార్టీకి దక్కింది. మరి గతం లోపల ఈ ఎవరికి కూడా ఇంత ప్రాధాన్యత ఇవ్వలేదు. మరి ఇలా తెలంగాణలో బీసీలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి మరి తొంభై ఆరు కులాల ఐక్యవేదిక ఐక్యవేదిక ద్వారా మరి కష్టపడుతున్నటువంటి కాసాని ముదిరాజు గారికి చేవెళ్ల పార్లమెంట్ ఇవ్వడంతో ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు.
సో ఇప్పుడు ప్రచార కార్యక్రమాలు ఎక్కడి నుండే మొదలు కాబోతున్నాయి? మీ మీద పెద్ద బాధ్యత పడింది, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందండి, మాకు ఏం ఇబ్బంది లేదు, మంచి మెజార్టీతో గెలిపిస్తాం.
సార్, ఇప్పుడు రంజిత్ రెడ్డి మొన్నటి వరకు మీరు రంజిత్ రెడ్డికి సపోర్ట్ చేశారు, ఇప్పుడు పార్టీ మారారు కదా, ఇప్పుడు మన కార్యకర్తలు అటువైపు ఉన్నారా? ఎలా ఉంది గ్రౌండ్ లెవెల్లో ఎలా ఉంది?
ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో ఉన్నది రంజిత్ రెడ్డి వచ్చినా, విశ్వేశ్వరరెడ్డి వచ్చినా, జ్ఞానేశ్వర్ వచ్చినా మేము పార్టీని నమ్ముకొని ఉన్నాం. పార్టీ ఎవరిని నియమిస్తే ఈ వారికి అండగా ఉంటాం. ఇక ఇవాళ పార్టీ మారుతున్న నాయకులు వాళ్ళ వ్యక్తిగత స్వలాభాల కోసం పార్టీ మారుతున్నారు అంతే తప్ప పార్టీలో ఎక్కడ కూడా బీఆర్ఎస్కి వెళ్ళి ఎవరు కూడా విడిపోలేరు. కేవలం వాళ్ళ వ్యక్తిగతంగా స్వలాభ అపేక్షల కోసం పార్టీలు మారుతున్నారు తప్ప కరడు కట్టిన తెలంగాణ వాదులందరూ కూడా పార్టీలు.
సార్, ఇది మనం చూస్తూ దారి వైపున కూడా చూస్తాం. మనము దాదాపు ఇరవై ఐదు ముప్పై కిలోమీటర్ల వరకు కూడా భారీ ఫ్లెక్సీలతోని భారీ ఏర్పాట్లు ఆల్రెడీ చేసి ఉన్నారు. మరి ఎంతమంది వస్తారు, సభ ఎంతవరకు సక్సెస్ అవుతుందని చూడాలి. సరే, ఎంతమంది వచ్చినా కూడా బీఆర్ఎస్ కార్యకర్తలు ప్రజలు అందరూ కూడా కేసీఆర్ వైపే ఉన్నారు, పార్టీని నమ్ముకొని ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కాసాని జ్ఞానేశ్వర్ గారిని గెలిపించుకొని తీరుతామని చెప్తున్నారు స్థానిక ఎమ్మెల్యే అండ్ కార్యకర్తలు. Thank you sir, thank you.